సాక్షి పేపర్, వైసీపీ ఈ రెండు వేరు వేరు కాదు, ఒకటే అని మనకు బాగా తెలుసు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి రన్ చేసే రెండు కంపెనీలు. సో ఒకటి సాక్షి అయితే ఒకటి వైసీపీ. ఓడిపోయిన తర్వాత పాపం ఏం చేయాలో అర్థం కాకుండా టీడీపీ మీద బురద జల్లాలి అనే దుగ్ధను తీర్చుకోవడానికి, లేకపోతే రాగానే ఏదో ఒకటి చేసేద్దాం అనే ఒక దురాలోచనతోనూ దూరాలోచనతోనూ తెలియదు, సాక్షి పేపర్ మన దగ్గర ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాయడం ప్రారంభించాడు. సరే, వాళ్ళ పేపరు వాళ్ళు రాసుకుంటున్నారు, గత పదిహేను సంవత్సరాల నుంచి రాస్తున్నారు. కానీ మరీ సిగ్గు శరం అనేది కూడా వదిలేసి అసలు ఈ ఇంతకంటే వేరే ఘోరం ఉండదు అన్న టైప్లో రాయడం ప్రారంభిస్తున్నారు. సో శనివారం ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఒక వార్త రాశారు. మెయిన్ షీట్లో రైట్ సైడ్ బ్యానర్ పెట్టి రాశారు. సరే లేదో రాశారు, గమ్ముడిపోయాను. సోమవారం నాడు మళ్ళా అదే మెయిన్ షీట్లో పిల్లలపై పిడుగు అంటే ఒకసారి నేను దాన్ని దాన్ని ఏమో జెరాక్స్ చూపిస్తాను. పిల్లలపై పిడుగు అని ఏంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ కట్టడం లేదు, మొత్తం ఆపేస్తోంది, సో పిల్లలపై పిడుగుపడింది అంటూ వాళ్ళ యొక్క కొంతమంది విద్యార్థుల దగ్గర నుంచి టెస్టిమోనియల్స్ కూడా తీసుకొని ఇంత పెద్ద న్యూస్ దాని ఫ్రంట్ పేజ్లో, ఆ తర్వాత సెకండ్ పేజ్లో ఈ కంటిన్యూషన్. చూసే వాళ్ళకి ఏమనుకుంటారంటే, అబ్బా ఈ టీడీపీ ప్రభుత్వం ఏదో ఫీజులు కట్టడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఎంత లెవెల్లో ఎంత క్రూరంగా ఎంత అసహ్యంగా ఎట్లా రాస్తారు అంటే, మా ప్రభుత్వం వచ్చి ఇంకా సోమవారం నాటికి కరెక్ట్గా పంతొమ్మిది రోజులు అయింది. సో పంతొమ్మిది రోజుల్లో ఇంకా మంత్రుల ప్రమాణ స్వీకారం అయ్యి కరెక్ట్గా రెండు రోజులు అసెంబ్లీ అయ్యి జస్ట్ గడిచింది. ఇంతవరకు కాలు చేయగలరు కదా, ఎక్కడ ఏముందో కూడా తెలుసుకోలేము. అంత ఘోరంగా ఇల్లంతా చెల్లా చెదురు చేసి పెట్టిపోయారు. మీరేమన్నా ఇంటిని బాగా మాకు అప్పగించిపోయి ఉంటే పక్క రోజు నుంచి ఇచ్చేయండి. సరే ఏంది ఇది అని చూస్తే ఫీజు రియంబర్స్మెంట్ టీడీపీ ప్రభుత్వం కట్టట్లేదు అని పెద్ద హెడ్డింగ్ వేసావు. జగన్మోహన్ రెడ్డి గారు బాగుంది, నువ్వు మీరు చెప్పేశారో లేకపోతే ఆ పత్రిక ఒక ఎడిటర్ అంటూ ఉన్నారో లేదో, ఆ ఎడిటరు కనీసం హెడ్లైన్స్ వేసేటప్పుడు ఆలోచిస్తారో ఆలోచించరో, తప్పు రాతలు రాస్తున్నాం కదా, తప్పు కదా, ఇది మన మనలాంటి పేపర్లో ఇది వేయకూడదు కదా అంటే మీ పేపర్కి మీరే వాల్యూ ఇచ్చుకోకపోతే ఇంకెవరేం చేయలేరు అనుకోండి. సో ఆ మాత్రం ఆ ఎడిటరో లేకపోతే మేనేజింగ్ డైరెక్టరో ఇంకెవరో ఇంకెవరో ఆలోచించరా? కనీసం సిగ్గు అనేది ఉండదా? మనం తప్పు రాస్తామని ఫీల్ ఉండదా? ఏ మాత్రం నిజాయితీ ఇట్లాంటివి ఉండదు అసలు మీకు? ఎందుకింత కట్టు ఆపేసిందేమో అనుకునే దీనికి వస్తారు కదా, అది అబద్ధం కదా. అట్లా అబద్ధాలు మీ దీంట్లో రాయకూడదు కదా.